Welcome to Sarkar India. కూటమి ప్రభుత్వ పాలనలో సంక్షేమ పథకాలతో పాటు గ్రామాల అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేస్తున్నారని టీడీపీ సీనియర్ నాయకులు తుమ్మలపల్లి శ్రీనివాసరావు అన్నారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసిందని ఆయన దుయ్యబట్టారు. రెడ్ బుక్ అనేది కేవలం తప్పు చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో అక్రమ కేసులతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను వేధించారని, అటువంటి విధానం కూటమి ప్రభుత్వంలో లేదని అంటున్న తుమ్మలపల్లి శ్రీనివాసరావుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు మరి శ్రీనివాసరావు గారితో మనం చిట్యాల గ్రామంలో ఉన్నాం. చిట్యాల గ్రామ ప్రెసిడెంట్గా కూడా మరి చేస్తున్న నేపథ్యంలో మరి పార్టీ సంవత్సరకాల పరిస్థితుల్లో, కూటమి పార్టీ సంవత్సరకాల పరిస్థితుల్లో మరి పార్టీ ఏ విధంగా ఉంది, మరి పంచాయతీ పరంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి మరి సంక్షేమ పథకాలు కావచ్చు, మరి పంచాయతీ పరంగా కూడా ఎటువంటి నిధులు వచ్చినాయి అనే విషయాలు కావచ్చు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మరి ఈ సంవత్సర కాల పరి పరిస్థితుల్లో పంచాయతీకి ఎటువంటి నిధులు వచ్చినాయి, ఎటువంటి పంచాయతీని అభివృద్ధి చేశారు అంటే ఏం చెప్తారు?
పంచాయతీకి ఇంతకుముందు మన బల్బులు వేయటానికి కూడా డబ్బులు లేవు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు దయ వల్ల మూడు సార్లు ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఇచ్చారు, జనరల్ ఫండ్ ఇచ్చారు. ప్రస్తుతం పంచాయతీ లోకల్ బాడీస్ కొంచెం బెటర్ పోయినసారి మీద.
గత ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలు నిధులు రావడం కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మెరుగ్గానే ఉంది అనే విషయాన్ని చెప్తున్నారా?
అవునండి, మెరుగ్గానే ఉంది.
అయితే సార్, ఇప్పుడు మీరు దాదాపుగా పార్టీ స్థాపితం దగ్గర నుంచి ఎనభై మూడు నుంచి పార్టీ స్థాపితం నుండి టీడీపీ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా టీడీపీ పార్టీలో ఉన్నారు. రేపు భవిష్యత్తులో కూడా మరి టీడీపీ నుంచే మరి ప్రాతినిధ్యం అన్ని విధాలా జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఈ పరిస్థితుల్లో సార్, ఇప్పుడు మన తిరువూరు నియోజకవర్గం వచ్చే వరకు సుదీర్ఘకాలం తర్వాత టీడీపీ పార్టీ గెలుపుకి గెలుపు జరిగింది. మరి ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఈ పరిస్థితుల్లో టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధి వైపు ఏ విధంగా ప్రయాణం చేస్తుంది అంటే ఏం చెప్తారు?
జనం కోరుకునేది నీళ్లు, వ్యవసాయానికి బో కరెంటు, రోడ్లు. రోడ్లు ఆల్రెడీ గోతులు పూడ్చాం, కొన్ని రోడ్లు వేయించగలిగారు మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల. అలాగనే కాలువలు మొదటి సంవత్సరం గెలవడంతోనే పంట కాలువలు అన్నీ చేయించాం, మళ్ళీ ప్రస్తుతం చేపిస్తున్నారు.
ఎమ్మెల్యే గారి కృషితో, ఎంపీ గారి కృషితో పోయినసారి మీద పర్వాల రైతులకు కూడా ఇంకా చేయాల్సిన కొన్ని రోడ్లు ఉన్నాయి. అలాగనే ఎన్ఆర్జీఎస్లో ఊరికి ముప్పై నలభై లక్షలు పెట్టి ఎస్సీ కాలనీలకు సిమెంట్ రోడ్లు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నుంచి పట తట్ట మట్టి వేయలేదు, బొచ్చ సిమెంట్ వేయలేదు. అట్లాంటిది ఈ సంవత్సర కాలంలో ఎన్నో పనులు చేశారు, పల్లెటూర్లకు కానీ సిటీకి కానీ ఎక్కడైనా.
అయితే సార్, ఇప్పుడు ప్రతిపక్షం నుంచి వస్తున్న విమర్శ మీకు తెలియదు కాదు, ఏంటంటే తల్లికి వందనం వచ్చే వరకు ప్రతి గ్రామంలో కూడా కొంతమందికి పడినాయి, కొంతమందికి పడలేదు అనే విషయాన్ని మరి ప్రతిపక్షం దాన్ని గట్టిగా చెప్తుంది. ఈ పరిస్థితిలో మనకు మరి మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, మరి ఇప్పుడు సంక్షేమ పథకాలు కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఈ తల్లికి వందనం విషయంలో మీ స్పందన ఏంటి అంటే ఏం చెప్తారు?
తల్లికి వందనం అనేది ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పడ్డాయి. కొంతమందికి పడపోవటం అనేది వాస్తవం. అది పోయినసారి గవర్నమెంట్ తప్పుడు లెక్కల వల్ల వాళ్ళు భూమి లేని వాళ్ళకు కూడా పది ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఉందని పెట్టి వాళ్ళు ఒక కట్ ఆఫ్ అనేది ఇది భూమి అని పెట్టారు. ఆ భూమి పెచ్చు ఉన్న వాళ్ళకి తప్ప ప్రతి పిల్లోడికి ప్రతి పిల్ల ఎంతమంది పిల్లలు ఉన్నా, ముగ్గురున్నా నలుగురున్నా ఇద్దరున్నా అందరికీ పడ్డాయి. నూటికి ఎయిటీ నైన్ పర్సెంట్ పడ్డది. ఆ ట్వెల్వ్ పర్సెంట్కి ఇవాళ రేపట్లో పడిపోతాయి. తల్లికి వందనం అనేది పూర్తిగా లోకేష్ గారు సక్సెస్ అని చెప్పాలి.
అయితే ఇంకో విషయం కూడా సార్, ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో మరి ప్రతిపక్ష పార్టీ విమర్శల్లో ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదిహేడు మరి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాం, ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేసినాం, మరి మధ్యాహ్న భోజన పథకంలో మేము అన్ని విధాలా ఇచ్చేసినాం. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యా వ్యవస్థనే నాశనం చేసింది, నిర్వీర్యం చేసింది అనే విషయాన్ని మరి మరి వైసీపీ నుండి వినపడుతున్నమాట. దీనికి మీ సమాధానం ఏంటంటే ఏం చెప్తారు?
ఆ పార్టీయే శవాల మీద పుట్టిన పార్టీ, అబద్ధాల మీద పుట్టిన పార్టీ. తండ్రి ఫోటో లేకుండా చేసినోడు ఇవాళ అతను తండ్రి పేరు చెప్పుకొని పార్టీ పెట్టి అసలు వాటిలో తండ్రి ఫోటో లేకుండా చేసిన అతను ప్రతి దానికి అతని పేరు. ఈరోజు రమ్మనండి మెడికల్ కాలేజీలు అన్నాడు. ఏది మన చెరువుల్లో వాటిల్లో పునాదులు కూడా ఇలా పదిహేడు కాలేజీలకు కూడా ఈరోజు వెళ్ళి చూడమనండి. నిన్న మా మినిస్టర్ గారు సవాల్ ఇసిరాడు, వచ్చి రా మెడికల్ కాలేజీలో వర్క్ జరుగుతున్న సత్యకుమార్ యాదవ్ గారు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ నిన్న కూడా నిన్న నిన్నగాక మొన్న సవాలు కూడా ఇసిరాడు జగన్మోహన్ రెడ్డికి. ఆ మెడికల్ కాలేజీలేనాయి పదిహేడు కాదు ముప్పై అని చెప్పుకో చెప్పుకోవటానికే ఒక్కదానికి పునాది రాయేసి వదిలేశాడు తప్ప అతని ఫోటో రాయి మీద వాళ్ళ నాన్నగారి ఫోటో కూడా ఉండదు. అతని పేరు పెట్టుకోవటం, రాయేయటం, వెళ్ళిపోవటం. ఈరోజు పదిహేడు కాలేజీ వర్క్ జరుగుతున్నాయో జరగట్లేదో వచ్చి చూడమనండి. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు సార్. వాళ్ళ పార్టీయే అబద్ధాల పార్టీ, ఊరికి తప్పుడు ప్రసారాలు.
ఏదన్నా రా వేయాలి లోకేష్ మీద కానీ పవన్ కళ్యాణ్ సీఎం మీద, అంతే తప్ప పదిహేడు కాలేజీలు ఇవాళ వర్క్ జరుగుతున్నాయి. ఏడు కాలేజీలు పూర్తి అవ్వచ్చుని, మిగతాయి కూడా ఈ రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతాయి అని నిన్న సత్యకుమార్ గారు కూడా స్టేట్మెంట్.
పది సంవత్సరాల్లో రా అమరావతి రాజధానిని బాబు గారే చేస్తారనే విషయాన్ని మీరు స్పష్టంగా మాట్లాడుతున్నారు. అంటే రేపు రాబోయే ప్రభుత్వం కూడా మీదేనా?
మాదే డెఫినెట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పక్కా. ఇది మట్టికి రాసి పెట్టుకోమనండి.
రేపు ప్రతిపక్షం రేపు రాబోయే ప్రభుత్వం మాదే, మీరు మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మరి మేము మరి రేపు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తాం అన్నట్టు మరి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏ నాయకుడు మాట్లాడినా అదే మాట్లాడుతున్నారు కదా sir.
Red book red book అంటారు. మా ఊళ్ళో ఇప్పుడు మా నా మీద ఓడిపోయింది మన్నయ్యే, మా నాయకుడే. అతని మీద ఏమైనా కేసులు పెట్టామా? తప్పు చేసినోడు జోలికే రెడ్ బుక్ వెళ్తుంది. తప్పు చేయనోళ్ళు భుజాలు తనుకోవటం ఎందుకండి?
రెడ్ బుక్ వెళ్తుందనే విషయాన్ని స్పష్టంగా చెబుతున్నారా?
ఎల్లుద్ది, తప్పేముందండి? నా మీద తప్పుడు కేసులు పెట్టారు వైసీపీ వాళ్ళు, ఒక్కడ పట్టించుకోలే. ఇంట్లోంచి పన్నెండు రోజులు పారిపోయి అటెంప్ట్ మర్డర్ పెట్టారు. పన్నెండు రోజులు పారిపోయి హైకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నా. పార్టీకి కూడా చెప్పాలా నేను. ఇప్పుడు నన్ను ఇరవై సార్లు అడిగింది మా పార్టీ, నీ మీద కేసులు ఏమైనాయి అని. అయినా ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. ఏమవుద్దండి? ఇంకా ఇంకా జనం కార్యకర్తల ఆవేశం చావలా. చంద్ర ఇలాంటి ఒక బీసీ నాయకుడిని నడి రోడ్డు మీద కోసేశారు. ఆ రోజు తెలియలేదు వీడికి, మాట్లాడేవాడికి. కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయండి.
అయితే సార్, మీరు రెడ్ బుక్ అనే వరకు మీరు పడ్డ మరి జగన్ గవర్నమెంట్లో మీ మీద పెట్టిన కేసులు, మీరు తిరిగిన కోర్టు వ్యవహారాలు, మీరు ఇంట్లోంచి పన్నెండు రోజులు వెళ్ళిన విధానం, మరి మీ భావోద్వేగం మరి కళ్ళగట్టినట్టు అవపడుతూ ఉంది. ఈ మన నియోజకవర్గంలో టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత మరి మొదట్లోనే కొన్ని అవకతవకలు, అంటే పార్టీలోనే అంతర్గత భేదాలు, పార్టీలోనే మరి విభేదాలు ఇట్లాంటివి రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు స్థానిక సంస్థల ఎన్నికలు దాదాపు కొద్ది దగ్గరలోనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మరి రేపు ఎన్నికలు వచ్చే సమయానికి వర్గ భేదాలు అనేవి లేకుండా సమిష్టిగా మరి వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా? లేదు ఏ విధంగా ప్రయాణం సాగుద్ది అంటే ఏం చెప్తారు?
అది ఉమ్మడి కుటుంబం అన్నాక తగులు, ఈ చిన్న చిన్న టీ కప్పులు తుఫాన్ లాంటివి. పార్టీని వదిలి అన్ని సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నియంతనే ఎన్నుకో ఎదుర్కొన్న కార్యకర్తలు మా పార్టీ వాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్నగారు పార్టీ ఏ దినాన్ని పెట్టాడో ఆస్తులు పోయినా పరువు పోయినా ఏది పోయినా పార్టీ జెండా అనేది మా కార్యకర్త వదిలిపెట్టడు. వాళ్ళు వర్గాలనే ఒక్కరోజు రెండు రోజులు ఎలక్షన్ వస్తే మళ్ళీ అందరూ సైనికుల్లాగా పనిచేస్తారు, అందరూ కలిసే పనిచేస్తారు. ఈ కొంత అవగాహన లేక జరిగిన మాట వాస్తవం. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరినీ కలుపుకొని వెళ్ళమంటున్నారు. నిన్న కూడా మీటింగ్ జరిగింది, అందరినీ కలుపుకొని వెళ్తాం. అందరినీ అందరితో మాట్లాడి కూర్చొని అందరి కమిటీలన్నీ పూర్తి అవ్వచ్చుని అందరూ కలిసే పనిచేస్తారు. పార్టీయే ముఖ్యం, మాకు నాయకులు ముఖ్యం కాదు. ఇవాళ ఉంటారు రేపు వెళ్తారు.
ఆ జెండా కిందే బతుకుతాం, జెండానే ముఖ్యం మాకు.
అయితే సార్, జెండా కిందే బతుకుతాం, జెండానే ముఖ్యం. ఇదే అయితే ఈ ఇదే ఈ ఇదే విషయానికి వచ్చే వరకు సార్, ఇప్పుడు రేపు పంచాయతీ ఎలక్షన్లు వచ్చే వరకు మరి పూర్తిగా నియోజకవర్గంలో అధిక శాతం అధిక శాతం టీడీపీ కైవసం చేసుకునే విధంగా మరి కార్యవర్గం ముందుకు వెళ్తుందా? మరి ఆ అంత సమిష్టి ఉందా అంటే ఏం చెప్తారు?
ఉన్న డెబ్బై ఎనిమిది పంచాయతీలు టీడీపీయే గెలుస్తుందండి. మేమేం చేయలేదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం, పల్లెటూర్లు రైతులకు ఎంతో ఉపయోగపడేది. పెన్షన్ పెంచుకుంటూ పోలా, నాలుగు వేలు ఇచ్చాం, ఒక నెల లేట్ అయినందుకు ఏడు వేలు ఇచ్చాం. తల్లికి వందనం ఇస్తున్నాం, ఎన్టీఆర్ గృహ సదుపాయం అని కాలనీ ఇళ్ళు ఇస్తున్నాం. ప్రతి ఊరికి రోడ్డు, సిమెంట్ రోడ్లు పల్లెటూరులో. ప్రస్తుతం డ్రైనేజీలకి ఎస్టిమేట్లు వేపిస్తున్నారు ఎమ్మెల్యే గారు. ప్రతి ఊరికి మేము చేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు ఎంతవరకు జరిగింది ఏ ఊర్లో అయినా. ఈరోజు చూడండి మీరు, ఈరోజు ఏ పల్లెటూరు వెళ్ళి చూడండి, ఎంత ఏ ఊరికి ఎంత ఖర్చు పెట్టారు ఈ సంవత్సర కాలంలో. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకెంత పెడతారు సంవత్సర కాలంలో. మాది పన్నెండు వందలు, పదకొండు వందల ఎనభై, పన్నెండు వందల ఓటింగ్, నలభై లక్షల రూపాయలు ఇచ్చారు సంవత్సరానికి. నలభై లక్షల రూపాయలు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాం. ఇట్లాంటిది ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. డ్రైనేజ్ ఇంకో పది లక్షల సిమెంట్ రోడ్లు కూడా అయిపోతాయి. ఇక డ్రైనేజీలే ఉన్నాయి. ఇక నాలుగు సంవత్సరాలు ఇంకెంత చేయగలుగుతాం? మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, దాంట్లో డౌటే లేదు. అబద్ధాల పార్టీ అనేది ఉండదు సార్.
అయితే సార్ ఇంకొక విషయం, ఇప్పుడు ప్రధానంగా ఆరోపణ వినపడుతున్న ఆరోపణ ఏంటంటే సార్, గ్రామ స్థాయికి వచ్చే వరకు గతంలో వచ్చిన గత ప్రభుత్వంలో వచ్చిన పెన్షన్లని మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్నింటిని కుదించడం జరిగింది. పార్టీ వైజ్గా ఇతను మన పార్టీ కాదు అనే ఉద్దేశంతో పార్టీ వైజ్గా పెన్షన్లు కుదించడం జరిగిందనే ఆరోపణ ఉంది. దానికి మీ సమాధానం ఏంటంటే ఏం చెప్తారు?
తప్పు సార్ అది. అది అది పోయినసారి కక్ష సాధింపు సరి వల్ల ఎకరం ఉన్నోడిని కూడా ఐదు ఎకరాలని పెట్టి మా ఊళ్ళోనే మా ఊళ్ళోనే నా మనుషులయే, మా వాళ్ళయే, మా బంధువులయే ముగ్గురు పెన్షన్లు తీశారు. మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి పెన్షన్ ఇప్పించా. ఇదే విధంగా ఊళ్ళో అందాకెందుకు మీతో అన్నోండి రమ్మనండి. మా ఊళ్ళో టీడీపీ ఎక్కడ ఇరవై ఏళ్ళ నుంచి మేమే జెండా ఎగరేస్తున్నాం. మేము ఎవరి పెన్షన్ అన్నా తీసామా వైఎస్ఆర్ వాళ్ళు? ఎవరిదన్నా నోటికాడిది మేము అట్లాంటి పనులు చెయ్యం, ఎవరి నోటికాడు ముద్దా తీయం.
ఇది మీ మీ గ్రామం నుంచి వచ్చిన విమర్శ కాదు, నియోజకవర్గ పరంగా ఏది వినపడుతున్నమాట.
ప్రతి గ్రా ప్రతి గ్రామంలో మా వాళ్ళు పెన్షన్ల జోలికెల్లా మా ఎమ్మెల్యే గారు అట్లాంటివి ప్రోత్సహించడు. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా పని చేసి పెడతాడు. అసలు అది మా మాలో గ్రూపులు ఇది అన్నారు చూడండి, మా ఎమ్మెల్యే గారికి దగ్గరికి వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు వెళ్తున్నారో తెలియకే మా వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి మీద ఏడుపు తప్ప ఎమ్మెల్యే గారికి తెలియక జరుగుతుందే తప్ప ఇది అసలు పెన్షన్ అనేది ఎక్కడ ఏంటి అనేది ఎమ్మెల్యే గారు ప్రోత్సహించడు, ఎవరో తీయలేదు. మా ఎంపీ గారు కూడా అట్లాంటి అసలు ఒప్పుకోరు. ఎవరిని ఏ ఊళ్ళో తీసారంటే మేము సవాలు విసురుతాం. మా పెన్షన్లు పది తీసినా వాళ్ళు రెండు తీయలే మేము. వాళ్ళు అన్ని దొంగ సర్టిఫికెట్లు, దొంగ భూమి లేదని చెప్పి పెట్టుకొని ఒకడు యాభై ఎకరం ఉన్నోడు ఈరోజు పెన్షన్లు తీసుకుంటున్నారు. మా ఊళ్ళోనే ఇరవై ఎకరం ఉన్నోడు పెన్షన్ తీసుకుంటున్నాడు. కొడుకు ఉద్యోగం, కూతురు ఉద్యోగం, ఇతను పెన్షన్ తీసుకుంటున్నాడు. అయినా మేము అట్లాంటి వాడి జోలికి కూడా వెళ్ళట్లేదు. మనకు మన అనవసరం, మన జేబులో డబ్బులు ఇవ్వట్లేదు, మన పార్టీ కాకపోయినా మనం ఎందుకు పాడు నేమ్ తెచ్చుకోవటం, మనం ఇవాళ తీస్తాం, రేపు వాళ్ళు వచ్చి తీస్తారు, ఇవన్నీ అనవసరం, పోనీయండి ఎవరు పాపాన వాళ్ళే పోతారని వదిలేసాం తప్ప ఎవరు పెన్షన్ల జోలికి మండలంలో మేము.